ఇవాళ ఒక హృదయ విదారకమైన విషయం ఒకటి విన్నాను. అది ఎందుకో నాకు చాలా మనసుకు బాధ కలిగించింది. సో నేను కూడా అందరితో పంచుకోవాలని, సంతోషాలు అందరితో పంచుకుంటున్నాం కదా, అలాగే బాధలు కూడా పంచుకోవాలి కదా మనందరం ఒక కుటుంబం అయినప్పుడు. అందుకే ఇది కూడా చెప్పాలనుకున్నాను. కువైట్లో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు ఇద్దరు జాబ్ హోల్డర్స్ కనుక చిన్న బాబుని చూడడానికి ఒక సర్వెంట్ని పెట్టుకున్నారు. ఆ సర్వెంట్ ఫిలిప్పీన్స్ నుంచి వచ్చారట. ఫిలిప్పీన్స్ నుంచి దేనికి వస్తారు? వర్క్స్ కోసమే కదా వచ్చేది, బతకడానికి కదా వచ్చేది ఎవరైనా. సరే, వీళ్ళ బాబుని చూడడానికి ఒప్పుకున్నారు. వీళ్ళ బాబుని చూస్తున్నారు. సరే, ఈ రోజుల్లో పిల్లల సంగతి మనకు తెలిసిందే కదా, చాలా హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు. చాలా నాలెడ్జ్, మెమరీ పవర్ అన్నీ ఎక్కువే. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ జనరేషన్స్కి ఇంకా చాలా వాళ్ళు అసలు వాళ్ళని పట్టుకోలేనంత తెలివితేటలు కానీ వాళ్ళ హైపర్ యాక్టివ్గా ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. మన జనరేషన్లో ఉన్నట్టుగా ఉండాలంటే వాళ్ళు ఎలా ఉంటారు? ఉండరు కదా. సో నేనేమంటానంటే ఆ పేషెన్సీ మనకు ఉన్నప్పుడే మనం అలాంటి పనులు ఒప్పుకోవాలి. చిన్నపిల్లల్ని చూడడం అంటే మాటలు కాదు. వాళ్ళని ఒక దారిలో పెట్టాలన్నా, వాళ్ళని ఓర్పు సహనంతో మనం ఉంచాలంటే అదే మాటలు కాదు. ఆ ఓర్పు సహనం మనకు ఉన్నప్పుడే ఇలాంటి పనుల్లో దిగాలి. కానీ ఆ బాబు చాలా అల్లరి చేసేవాడట, అస్సలు పట్టుకోలేనంత పరిస్థితిలో ఉన్నారట. ఇంకోటి ఏమిటి, నిద్ర ఉండేది కాదట ఆవిడికి. మరి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోయేవారేమో, నిద్ర ఉండేది కాదట. అస్సలు ఈ బాబు వల్ల నాకు నిద్ర ఉండట్లేదు, వాడు నిద్రపోడు, నన్ను నిద్రపోనివాడు అని చెప్పి ఆవిడ ఏం చేసింది, చాలా కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత పేరెంట్స్ వెళ్ళిపోతున్నారు, వీడినేమో ఆవిడ అదుపులో పెట్టలేకపోతుంది అనమాట. సో ఒకరోజు ఇంకా బాగా అల్లరి చేసేస్తుంటే, పిల్లలు ఈ రోజుల్లో పిల్లలు చాలా అల్లరే కదా, తెలియదే ఉంది. వాళ్ళని అదుపు చేయడం అనేది వీళ్ళ కన్న తల్లిదండ్రుల వల్ల కూడా అవకే కదా. ఎక్కడ పడితే అక్కడ హాస్టల్లోనూ లేకపోతే ఎక్కడెక్కడో వదిలేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళు ఎవరి పిల్లల్ని వాళ్ళు పెంచడం అనేది ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉంది. చదువుల పేరు చెప్పి ఏదో పేరు చెప్పి ఎక్కడో చోట వదిలేసేస్తున్నారు. అంటే పిల్లలతో వాళ్ళే పడతారులే, మనం పెద్ద అయిన తర్వాత అల్లరి తగ్గిన తర్వాత మనం తెచ్చుకుందామను, లేకపోతే వీళ్ళకి చదువులు బాగా రావాలని హాస్టల్లో పెట్టినా ఏ విధంగా పెట్టినా కూడా తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఉండడం అనేది చాలా తగ్గిపోయింది. ఇదంతా తెలిసిన విషయం. కొంతమంది ఏంటంటే పిల్లల్ని వదిలిపెట్టలేక రోజు సాయంత్రం పూటన్నా చూసుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా సర్వెంట్స్ని పెట్టుకుని ఇంట్లోనే పెట్టుకుని వాళ్ళని పోషిస్తూ వాళ్ళకి డబ్బులు ఇస్తూ మన ఇంట్లోనే ఉంటాడు, మన కళ్ళ ఎదురుగానే తను ఉంటుంది, బాబు కూడా ఉంటాడు కనుక మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్న ఆలోచనతో ఇలా తెచ్చిపెట్టుకుంటున్నారు కొంతమందిని. అదంతా మామూలే. కానీ ఈవిడేం చేసింది, వాడు అల్లరి భరించలేక అల్లరి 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 తెగ అల్లరి చేసేస్తున్నాడు, నేను భరించలేకపోతున్నానని చెప్పి ఆ బాబుని ఏం చేసిందంటే ఆ 3 సంవత్సరాల పసిగుడ్డుని తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేసింది.
చూడండి, అసలు వాషింగ్ మిషన్లో వేసేసి ఆయన్ని తిప్పేసేసరికి బాబు చనిపోయాడు. చనిపోకుండా ఎలా ఉంటాడు, చనిపోతాడు కదా యాక్చువల్గా యాజ్ యూజువల్గా. చనిపోయేసరికి తల్లిదండ్రులు వచ్చి ఇంకా గోల గగ్గోలు పెడితే, ఏం గగ్గోలు పెట్టినా ఏం గోల పెట్టినా ఏమొస్తుంది ఇంకా? మనం పని ఒప్పుకునే ముందే మనకి ఎంత పేషెన్సీ ఉందా లేదా, మనం వర్క్ చేయగలమా లేదా. నాలాంటి దానికి ఇస్తే ఆ పని చేయలేదు. నిజంగానే నేను బయట ఎంత ఇంట్లో పని బయట పని ఎంతైనా చేస్తాను, కానీ ఎంత దూరం నడుస్తాను, ఎన్ని మెట్లు ఎక్కి దిగుతాను, ఇవన్నీ నేను చాలాసార్లు చెప్పినవి. ఇవి చేస్తాను కానీ ఒక పిల్లల్ని పెంచే పేషెన్స్ అయితే నాకు నిజంగా లేదు. ఇప్పుడు జనరేషన్, నా పిల్లల్ని పెంచాను, అప్పుడు జనరేషన్ వేరు, వాళ్ళు ఆయంటే ఆగే పిల్లలు. ఇప్పుడు పిల్లల్ని అయితే నేను పేషెన్స్ పెంచగలనా లేదా, ఇంకా నా చేతి వరకు రాలేదు కనుక నాకు అర్థం కావట్లేదు. కానీ నిజంగా అయితే నాకైతే అంత పేషెన్స్ లేదు. బయట ఎవరైనా పిల్లల్ని పెంచే జాబ్ నాకు ఇస్తానంటే, మా ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి రమ్మంటే నేను వెళ్ళను, ఎందుకంటే నాకు ఆ పేషెన్స్ లేదు, నేను భరించలేను అంత అల్లరి. నేను భరించి వాళ్ళని అదుపులో పెట్టేంత శక్తి సామర్థ్యం నా దగ్గర లేదు. సో మనం ఏ ఉద్యోగానికి అయితే మనం వెళ్తున్నామో ఆ జాబ్కి మనం యాక్సెప్టబుల్ అవునా కాదా అనేసి మనం చూసుకునే కదా వెళ్తాము. మన నాలెడ్జ్కి తగ్గ కెపాసిటీకి తగ్గ జాబ్కే కదా మనం వెళ్తాము. సపోజ్ ఇప్పుడు యాక్టింగ్లో దిగాము అంటే యాక్టింగ్ రాకుండా నేనేం యాక్టింగ్ చేయను, జస్ట్ నుంచుంటా అంటే ఉండదు కదా ఆ జాబ్, ఎంతో కాలం ఉండదు కదా. ఏ జాబ్ అయినా అంతే కదా, ఏ సాఫ్ట్వేర్ అయినా ఏదైనా వాడికి ప్రాజెక్టే తెలియందే సాఫ్ట్వేర్ జాబ్ ఎలా చేస్తారు? టీచింగ్ చేయాలి, మనకి స్టడీ అనేది నాలెడ్జ్ లేనిది మనకే లేనప్పుడు మనం ఎలా టీచింగ్ చేస్తాము? ఏ జాబ్కి తగ్గ నాలెడ్జ్ ఆ జాబ్కి ఉంటుంది. ఒక చెప్పులు కుట్టినా కూడా మనం చెప్పులు కుట్టే నాలెడ్జ్ మనకు లేకుండా మనం 100 చెప్పులు కుట్టే అక్కడ పెట్టుకుని మనం గంటకు ఒక చెప్పు కుట్టిస్తామంటే ఎందుకు ఆ జాబ్ మనకి నిలబడుతుంది? ఈ దగ్గర గంట సేపు ఎవరు నుంచుంటారని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కదా. అలాగే ఒక పిల్లల్ని పెంచే జాబ్ మనం సర్వెంట్గా జాయిన్ చేసేటప్పుడు కూడా, జాయిన్ అయ్యేటప్పుడు కూడా మనం సర్వెంట్ జాబ్కి మనం యాక్సెప్టబుల్ అవునా కాదా, మనం అంత పని చేయగలమా లేదా, వాళ్ళు ఇచ్చే జీతానికి మనం న్యాయం చేస్తామా లేదా, లేకపోతే మనం ఇంకా ఇలాంటి పిల్లల్ని పెంచడం ఇలాంటివి అన్నప్పుడు అసలు ఆ బాబుని చూసే కెపాసిటీ మనకు ఉందా లేదా, మనం అదుపు చేయగలమా లేదా, పిల్లల్ని కంట్రోల్ చేయగలమా లేదా, ఏ విధంగా కంట్రోల్ చేయగలం. మనం నయాన భయాన పెడితే ఈ రోజుల్లో కొడితే ఊరుకోరు, తిడితే ఊరుకోరు. మనం ఎంత ప్రేమగా బిడ్డను మనం సాకగలమా లేదా, ఇవన్నీ కూడా మన మైండ్లో ఉండాలి. మనం దాంట్లో మనం చేయగలము, 100% మనం న్యాయం చేస్తాం అన్నప్పుడే మనం ఇలాంటి పనుల్లోకి వెళ్ళాలి. కానీ మనం జాయిన్ అయిపోయి మనకైతే నెల శాలరీ వచ్చేస్తుంది కదా, మనం ఏ పని చేసినా చేయకపోయినా దానికి మనం ఏమి న్యాయం చేయక్కర్లేదు, ఏదో మనం జాయిన్ అయ్యాము, ఏదో హెచ్చో పిచ్చో వాడికి ఏదో ఒకటి. చాలామంది ఇలా మందులు ఇచ్చేసి కూడా మత్తు మందు ఇచ్చేసి పడుకోబెట్టేసి కూడా చాలా చూస్తున్నాం, చాలా వింటున్నాం కూడా. ఇలా వాషింగ్ మిషన్లో వేసింది ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం పిల్లాడు, వేరే పిల్లాడో పిల్ల తెలియక వేశారు వాడు.
అది తెల్లగా అవుతారని చెప్పి అది వేశారని అంటున్నాం. అది కరెక్టా కాదా కూడా తెలియదు. సోషల్ మీడియా ఎంతగా లేక ముందు జరిగింది, అది కరెక్ట్ కాదా కూడా పూర్తిగా తెలియదు. కానీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అన్ని విషయాలు తెలియస్తున్నాయి కనుక ఇది కావాలని ఒక తెలిసిన వ్యక్తి, పైగా నిన్ను బాబుని పెంచమని నీకు పోషించి నీకు డబ్బులు ఇచ్చి వాళ్ళు నీ మీద ఎంతో 100% నమ్మకం పెట్టుకుని వాళ్ళ బాబు నీకు అప్పగిస్తే వేరే బిడ్డను చంపే అధికారం మనకి ఎక్కడిది? నువ్వు చెప్పాల్సింది నేను వీటితో పడలేకపోతున్నానమ్మా, నేను పని మానేస్తున్నానంటే నేనేమన్నా కొట్టి ఉంచుతా? బాబు కంటే ఇంపార్టెంట్ కాదు కదా వేరే వాళ్ళు ఎవరికి కూడా, కన్నబిడ్డ కంటే ఎక్కువ ఎవరు కాదు కదా. వాళ్ళకి నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు పెట్టుకునేవాళ్ళు, 2 రోజులు సెలవులు పెట్టుకునే వాళ్ళు అయితే వాళ్ళే చూసుకునేవాళ్ళు, వాళ్ళు ఎక్కడ పెట్టుకునేవాళ్ళు. ఏం చేసింది? బిడ్డ బతికుండి ఎదురుగా ఉంటే వాడు ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండడమే కదా ఏ తల్లిదండ్రులకైనా కావాలి. వాళ్ళు ఎలా ఉన్నా సరే పెంచాలనే చూస్తాం కదా మనం. వాళ్ళు ఎలా ఉన్నా సరే మన ప్రాణాలు పెట్టే కదా పెంచుకుంటాం బిడ్డల్ని. బిడ్డలు ఎలా ఉన్నా సరే మనకు కావాలి మన బిడ్డ మన బిడ్డ అని మన ప్రాణం పోయే వరకు కూడా మనం బిడ్డల మీద ప్రాణాలు పెట్టుకుని ఉంటాం కదా. అలాంటి బిడ్డని వేరే బిడ్డని చంపడానికి ఎలా చేతులు వస్తాయి? ఎలా అధికారం ఉంది అసలు? మనకేం అధికారం ఉంది వేరే బిడ్డని చంపడానికి? ఒక బిడ్డను బతికించడానికి కోసం ఎంతో తాపత్రయపడతాం మనం. ఎవరో బిడ్డకి ఏదో అయిందంటేనే మనం మనకు తోచిన సాయం చేద్దామా అనేసి మనం చాలా ఇదవుతాం కదా. ఎవరో ఇప్పుడు చాలామంది బిడ్డకి బాగాలేదు డబ్బులు వేయమంటే మనం వేయట్లేదా? మనకేం తెలుసు, ఆ బిడ్డ ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు. మనకు తోచినంత 10 రూపాయలైనా మనం సాయం చేద్దాము మన ద్వారా బిడ్డ బతికితే చాలు అని మనం అనుకోవట్లేదా? చాలామంది ఉన్నారు అలా. అలాంటిది బిడ్డని వాషింగ్ మెషిన్లో వేసేసింది, చంపేసింది అనేసరికి అసలు నాకు ఎందుకో ఒక రకమైన బాధ కడుపులో నుంచి తెమిలేసినట్టు అయిపోయింది అనమాట. చాలా బాధ కలిగింది. ఎందుకో నేను చాలా చూస్తున్నా, మొన్న కూడా మదర్ చనిపోవడం కానీ ఎంతోమంది చనిపోవడం, తెల్లారులేస్తే అదే కదా మనం చూస్తున్నాం, మర్డర్లు అవి ఇవి చూస్తూనే ఉంటాము. కానీ ఇది ఎలా అనిపించిందంటే నాకు, నువ్వు ఎందుకు చేయాలి ఆ జాబు, నువ్వు కెపాసిటీ లేనప్పుడు ఎందుకు వెళ్ళాలి? కొన్ని రోజులు చేసిన తర్వాత తెలుస్తుంది కదా ఇది నా వల్ల కాదు అని చెప్పి 1 మంత్ శాలరీ తీసుకున్న తర్వాత లేదులేమ్మా నా వల్ల కావట్లేదు అంటే ఏమవుతుంది, వెళ్ళిపోవాలి. బిడ్డను చంపే అధికారం ఎక్కడిది నీకు? అది నా మైండ్లో బాగా పట్టేసింది అన్నమాట. నైట్ తెలిసింది నాకు, నైట్ విన్నాను. ఇంకొకటి ఆవిడకి రేపు ఉరిశిక్ష అని కూడా తెలిసింది. కానీ వేరే దేశాల్లో మరి ఇంత ఫాస్ట్గా జడ్జిమెంట్ ఉంటుందా అనేది నాకైతే తెలియదు, అంత నాలెడ్జ్ నాకు లేదు. ఉరిశిక్ష అనేది తెలిసింది, అది నిజమా కాదనైతే నేను 100% తెలీదు. ఉరిశిక్ష వేసినా కూడా వీళ్ళ బిడ్డ అయితే వీళ్ళకి రాడుగా. అలాంటివి కూడా జరగకుండా ఉండడం కోసం శిక్షలు వేస్తారు తప్ప వీళ్ళు చేసిన నేరం అయితే బయటికి అది పోదు కదా. బిడ్డను తెచ్చి ఇవ్వలేరు కదా వాళ్ళకి, చనిపోయిన బిడ్డని. ఇది ఎప్పటికీ ఉండిపోతుంది కదా వాళ్ళకి. అసలు ఏంటి ఒకళ్ళని నమ్మి అసలు ఎవరిని నమ్ముతాం ఇంకా ప్రపంచంలో? అసలు ఎవరిని నమ్ముతాం? నమ్మకం అనేది ఎప్పుడో పోయింది. ఎవరిని ఎవరు నమ్మే, మన నీడను కూడా మనం నమ్మే రోజులు కావు. చెప్తూ ఉంటారు కదా, నీడ ఒక మనం వెళ్తుంటే ప్రతిసారి నీడ కూడా మన వెనకాల ఉండదు. మిట్ట మధ్యాహ్నం 12ంటికి నీడ కూడా ఉండదు మనతో. సో నీడను కూడా నమ్మడానికి లేని రోజుల్లో ఇలా ఎదుటి వాళ్ళ బిడ్డను చంపే అధికారం పోనీ ఇదేమన్నా పెద్దవాళ్ళు అయిపోయి మర్డర్లు అవి చేసుకుంటున్నారంటే వాళ్ళకి వీళ్ళకి ఏవో కక్షలు ఉన్నాయి, మాట మాట పెరిగింది ఏవో అనుకోవచ్చు. పసిబిడ్డ కదా వాడు, వాడికి ఏం తెలుసా? అలా చేస్తున్నాడు, ఓకే నువ్వు చేయలేనని చెప్పేసి వెళ్ళిపోవాలి. అమ్మ మీ బిడ్డకి నమస్కారం, నీకు నమస్కారం, నేను పెంచలేను తల్లి, సారీ వచ్చినందుకు అని చెప్పేస్తే అయిపోయేది. ఆ బిడ్డను చంపే అధికారం ఎవరికి లేదు కదా. అది చాలా మనసు కలిసి వచ్చింది నాకు ఎందుకో కానీ ఏవో చాలా గుర్తొచ్చాయి నాకు, చాలా బాధ కలిగింది. ఒక బిడ్డను బతికించడానికి ఎంత తాపత్రయపడ్డామో మనందరం, మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరూ కూడా నాతో పార్టిసిపేట్ చేశారు. అందరికీ జన్మంతా నేను కృతజ్ఞరాలని అని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటాను, చెప్పాను కూడా. అలాంటి బిడ్డను బతికించడం కోసం మనందరం ఎంత తాపత్రయపడి తప్పించిపోయి ఆ బిడ్డను బతికించామే. ఒక బిడ్డను చంపేసే అధికారం ఎవరికిచ్చారు? ఎవరిచ్చారు? ఎవరో బిడ్డను చంపేసి నువ్వు నీకు ఉరిశిక్ష వేసినా కూడా అది అసలు అది శిక్ష కాదు. ఎందుకంటే వాడు ఎంత నరకం అనిపించి చనిపోయి ఉంటాడు. మిషన్లో తిరగడం అంటే మాటలండి, ఒక ప్రాణం ఉన్న బిడ్డ 3 years బాబు అంటే వాడికి ఏం తెలుసు అండి? చంపేంత తప్పులు వాళ్ళు ఏం చేస్తారు? ఏం పాపం చేశాడని నీ చేతిలో చనిపోవాలి? తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు ఈ రోజుల్లో బిడ్డల్ని. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు మరి వాళ్ళ ఈగోల కోసమో వాళ్ళ దీనికోసమో చంపేస్తున్నారు. మొన్న కూడా ఒక ఆవిడ చూసాం కదా మనం, బిడ్డని డైవర్స్ అయిపోయింది ఆల్రెడీ, కానీ బిడ్డ చూడాలనిపించినప్పుడు తండ్రి రావచ్చు అని చెప్పింది కోర్టు, తండ్రి చూసుకోవచ్చు అని. తండ్రి బిడ్డను చూస్తాడేమో, ఎప్పుడన్నా చూడాలని అడుగుతాడేమో అనే ఉద్దేశంతో బిడ్డను చంపేసింది. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కానీ కన్న తల్లిదండ్రులు వాళ్ళు కన్నబేగే లేనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు అన్నట్టుగా ఇది ఎక్కడ ఇది అసలు ఎలా తయారైపోతున్నారు అనుకున్నాం, ఊరుకున్నాం. కానీ వేరే బిడ్డను చంపేంత అధికారం అయితే ఎవరికి లేదు కదా. చాలామంది సర్వెంట్లు ఇలా చేయడం చూసాం. కానీ నా ఉద్దేశం ఒకటే, ఇందాక నుంచి చెప్పినట్టుగానే మనకి ఆ జాబ్ నేను చేయగలను అనే కెపాసిటీ, కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఆ జాబ్లో చేరాలి. ఇతనే కదా, ఏ జాబ్ అయినా సరే ఎదుటి వాళ్ళకి నష్టం జరుగుతుంది మన వల్ల, లేకపోతే మన వల్ల ఇది కాదు అన్నప్పుడు నువ్వు వదిలేసేయాలి, వేస్ట్, అది వేరే చూసుకోవాలి, చేయగలిగిన పనే చూసుకోవాలి. నేను చేయగలిగిన పనే నేను చేస్తాను, కానీ వేరే పనుల్లోకి చేయలేని బరువులు ఎత్తలేని పనుల్లోకి వెళ్ళిపోయి నేను చేయలేను చేయలేను అనుకుంటే ఇక్కడ ఎన్నాళ్ళని వాళ్ళకి న్యాయం చేయకుండా జీతాలు తీసుకుని ఎన్నాళ్ళకి బతకగలం? మనమైనా వాళ్ళకి తెలీదా? వాళ్ళు చేయించుకునే వాళ్ళైతే అంత పిచ్చోళ్ళు ఎవరు ఉండరు కదా. ఒకసారి కాకపోతే ఇంకోసారి అయినా వాళ్ళు గమనిస్తారు కదా.
గమనించినప్పుడు అప్పుడైనా మన ఉద్యోగం పోతుంది, అప్పుడు కూడా మాట పడే బయటికి రావాలి. సో మన వల్ల కాదు అనుకున్నప్పుడు ముందుగానే మనకి వల్ల కాదు అని మనం బయటికి వెళ్ళిపోవడం బెటరు. ఆ బిడ్డను చంపే అధికారం ఎవరు ఇవ్వలేదు మనకి, ఎవరికి. ఆ బిడ్డ తల్లిదండ్రులకి కడుపు కోత మిగల్చడం ఏంటి అసలు? ఇలాంటివి ఎన్ని జరుగుతాయి? ఉరిశిక్ష అనేది కరెక్ట్ అయితే ఓకే, కరెక్ట్ కాకపోయినా ఎవరూ చేసేది ఏం లేదు. అలా కూడా చేసి తప్పించుకు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ తప్పు చేయకుండా కూడా శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ విదేశాల్లో మరి కోర్టు ఇంత తొందరగా డెసిషన్ తీసుకుంటుందా అనేది నాకు కొంచెం అది డౌట్గానే ఉంది. అది ఉరిశిక్ష అనేది అయితే నాకు 100% నాకు కన్ఫామ్ అని నేను అనుకోవట్లేదు. కానీ ఉరిశిక్ష వేస్తున్నారు రేపు అని తెలిసింది. అంటే నిన్న నాకు ఈ విషయం తెలిసింది కనుక ఎల్లుండి ఉరిశిక్ష అని కూడా తెలిసింది. ఉరిశిక్ష వేసినా కూడా ఆ పాపం అనేది ఎక్కడికి పోతుంది, వీళ్ళ తల్లిదండ్రులు కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఇవన్నీ నాకు అసలు చాలా చిలికేసినట్టు అయిపోతుంది. ఎందుకో మరి చాలా బాధ కలుగుతుంది ఇలాంటివి విన్నప్పుడు. చాలా అసలు చూడొద్దు అనుకుంటాము, ఇలాంటి క్రైమ్ న్యూస్ అసలు చూడొద్దు చూడొద్దు అనుకుంటాం. కానీ అది ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా, అవి కూడా మనం వీటితో పాటు అవి కూడా చూస్తూ ఉంటాం కదా తెల్లారి లేస్తే. అది చాలా బాధ కలిగి నేను మీతో కూడా పంచుకోవాలనుకున్నాను అంతే. ఇలాంటివి ఎక్కడన్నా మీ చుట్టుపక్కల ఒకవేళ తెలిసినా కూడా అమ్మ నువ్వు చేయగలవు, ఒకవేళ మీరే పెట్టుకోవాలనుకుంటే మీరు వేరే మనం బేబీ కేర్ సెంటర్స్లో వేసినా కూడా చాలా మందు పెట్టేసి పడుకోబెట్టేసి వాళ్ళని అలా జరిగిన కూడా ఉన్నాయి. అలా కాకుండా మీరే ఒకవేళ సర్వెంట్ని మీరు పెట్టుకోవాలి, బాబుని చూడడానికో పాపను చూడడానికో మీరు ఒక సర్వెంట్ని పెట్టుకోవాలి అనుకుంటే కనుక అమ్మ నువ్వు చూడగలవా లేదా, నీ కెపాసిటీ ఉందా లేదా అని ఒక వారం రోజులు 10 రోజులు ఫస్ట్ మీరు ఒకవేళ ఉంది అని చెప్పినా కూడా మీరు నమ్మడానికి లేదు 100%. మీరు ఒక వారం 10 రోజులు ఏ సీసీ కెమెరాను పెట్టి చాలా అబ్జర్వ్ చేయండి ఫస్ట్. ఆవిడ ఎలా పెంచుతోంది, ఏమిటి, ఆవిడ విధానం ఎలా ఉంది బిడ్డతో అనేది చాలా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు పిల్లలుగా పెట్టుకుంటున్నారు సర్వెంట్స్ పిల్లల్ని చూడడానికి. హాస్టల్లో పడేయడాలు అలా ఇష్టం లేని వాళ్ళు ఇంట్లోనే తెచ్చి పెట్టుకుంటున్నారు, వాళ్ళని పోషిస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. ప్లస్ బిడ్డ మన ఎదురుగా ఉంటాడు కదా ఆశతో, పాపం కన్నపైకి అలాగే ఉంటుంది కదండి ఎవరికైనా కూడా, దాంతో చేస్తున్నారు. కనుక మీరు ఎవరైనా సరే బిడ్డను చూడడానికి ఒక సర్వెంట్ పెట్టుకుంటున్నాం అన్నప్పుడు మీరు ముందు అడగండి, 100% చూడగలవా, 100% చూడగలవా, ఇక కెపాసిటీ ఉందా, ఈ బిడ్డ చాలా అల్లరి చేస్తారు, మీరే చెప్పండి తప్పేముంది. ఈ రోజుల్లో బిడ్డలు అల్లరి చేస్తున్నారు, హైపర్ యాక్టివ్గానే ఉంటున్నారు, అల్లరి చేయని పిల్లలు ఎవరు ఉంటారు? చాలా అల్లరి చేస్తారు, చూడగలవా, కంట్రోల్ చేయగలవా? పిచ్చ పిచ్చ వేషాలు వేసి వాడిని కొట్టడం, తిట్టడం, వాడిని కాల్చడం, వాతలు పెట్టడం, వేసేయడం అయితే మేము ఒప్పుకోము. ఎందుకంటే డబ్బులు ఇచ్చి నీకు ఫుడ్ పెట్టి ఇంట్లోనే ఉంచుకున్నది నీకు ఆ ఒక్క పనే కదా మేము చెప్తున్నాము. 100% చూడగలవా అని ఒకటికి 10 సార్లు అడగండి. అడిగిన తరువాత ఆమె జాయిన్ అయిన తర్వాత కూడా, లేడీ అయినా జెంట్స్ అయినా వాళ్ళు జాయిన్ అయిన తర్వాత కూడా మీరు అబ్జర్వేషన్లో ఉండండి. ఆవిడ చూసుకుంటుందిలే, మనం ఒక గంట లేట్ అయినా పర్వాలేదు అని అసలు నమ్మకండి, ఎవరిని నమ్మకండి అసలు.
ఆఫీస్లో లేట్ అయిపోతూ ఉంటుంది, ఒకసారి ట్రాఫిక్ జామ్లో లేట్ అయిపోతూ ఉంటుంది. ఒక గంట లేట్ అయింది కదా, నువ్వు మీ అమ్మ రాలేదు కదా అని చెప్పి ఆమె పైనుంచి కింద పడేస్తే ఏం చేయగలం? సో ఇవన్నీ కూడా ముందే మాట్లాడుకుని జాయిన్ అయిన తర్వాత కూడా ఒక 10 days 1 month వరకు మీరు బాగా అబ్జర్వేషన్లో ఉండండి. తెలియకుండా పెట్టండి. సీసీ కెమెరాలు ఉన్నాయని తెలియకూడదు. మళ్ళీ అది కూడా తెలియకుండా మీరు ఏ కెమెరాలు పెడతారో, ఎలా అబ్జర్వేషన్లో ఉంటారో, ఎవరినన్నా అబ్జర్వేషన్ ఉంచుతారో అది ఉంచుకుని చాలా జాగ్రత్తగా ఉండి అప్పుడు మీరు పిల్లల్ని వాళ్ళ చేతుల్లో పెట్టండి తప్ప ఎవరిని కూడా నమ్మి మీరు పిల్లల్ని పెంచడానికి పెట్టుకోకండి. ఇది నా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. మీరు ఇద్దరు ఉద్యోగాలు చెయ్యకపోయినా పర్వాలేదు, సర్దుకోండి సర్దుకోండి సర్దుకోండి. 10,000తో సర్దుకున్నాం, 4,000తో సర్దుకున్నాం అంటే ఆ రోజుల్లో జీతాలు అంతే కనుక దానికి సరిపోనే ఉన్నాం. లక్షలు కోట్లు సంపాదించి ఇలా బిడ్డల్ని చంపేసిన తర్వాత మన కడుపు కోత ఎవ్వరూ తీర్చలేరు. దయచేసి అందరికీ నమస్కరించి చెప్తున్నాను, మీరు ఒక్కళ్ళు ఉద్యోగం చేసినా పర్వాలేదు, మీ జీతం మీకు సరిపోతుంది. మీ జీతానికి సరిపోనే మీరు ఖర్చులు పెట్టుకోండి. ఉన్నట్టుండి ఎక్కడికో వెళ్ళిపోవాలనేది ఏం ఉండదు. తర్వాత మీకు బిడ్డ పెద్ద అయిన తర్వాత కొంచెం వాడి స్కూల్కి వెళ్ళే వరకు కూడా కన్న తల్లి ఆధ్వర్యంలోనే పిల్లల్ని పెంచండి. చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, కన్న తల్లిదండ్రులే పిల్లల్ని పెంచుకునే కెపాసిటీ ఉంటేనే కనండి. ఇది కూడా చెప్తున్నాను నేను, ఉంటేనే కనండి. మీరు మనం బిడ్డను పెంచుకోగలం, మన బిడ్డను మనమే పెంచుకోగలం అనే కెపాసిటీ ఉంటేనే, ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే పిల్లల్ని కనండి. మీ బిడ్డల్ని మీరే పెంచుకోండి. వాడి స్కూల్కి వెళ్ళేదాకా కొంచెం ఆ స్కూల్లో వేసిన తర్వాత ఆ టైమింగ్స్ ప్రకారం మీరు జాబ్స్ చూసుకోండి. ఇంట్లో ఒకరు ఎవరో ఒకరు ఇంట్లో ఉండి బిడ్డను చూసుకోండి. ఇది నేను ఎందుకో నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. Thank you.